Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో మామిడికాయని ఎక్కువ కాలం ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా మామిడికాయ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే డ్రై మ్యాంగో పౌడర్, మామిడికాయ పొడి, ఆమ్చూర్ పౌడర్ అంటారు కదా, అది ఎలా తయారు చేసుకోవాలో కూడా చేసి చూపిస్తానండి. సో మరి లేట్ చేయకుండా ఈ మామిడికాయని సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మామిడికాయని తీసుకొని ఒక 10 నిమిషాల పాటు వాటర్లో నానబెట్టి శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న మామిడికాయని ఏదైనా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. మనం తీసుకునే ప్లేట్లు కానీ గ్రేటర్ కానీ మామిడికాయలు కానీ తడి లేకుండా చూసుకోవాలండి. అప్పుడే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలా పైన తొక్కంతా తీసుకున్నాక ఇప్పుడు గ్రేటర్ని తీసుకొని గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 మామిడికాయని తురుముకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే మీరు ఎక్కువ అయినా మామిడికాయని తీసుకోవచ్చండి. నేను ఇక్కడ పెద్ద సైజు మామిడికాయని తీసుకున్నాను కాబట్టి రెండే తీసుకుంటున్నాను. ఇలా పూర్తిగా తురుముకున్నాక ఇప్పుడు ఈ టెంకని పక్కన పెట్టేసుకుందాం. ఇలా తురుముకున్న ఈ తురుముని ఇప్పుడు కోల్చుకుందామండి. ఇంట్లో ఉండే ఏదైనా కప్పుని తీసుకొని కోల్చుకోవాలి. నాకు ఇక్కడ 3 కప్పుల వరకు తురుము వచ్చిందండి. ఇలా 3 కప్పుల తురుముకి పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ తురుమును ఏదైనా గాజు సీసాలో లేదా ఎయిర్టైట్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. పులిహారగా కూడా చేసుకోవచ్చు, లేదా పప్పులో అయినా వేసుకోవచ్చు. మనం చింతపండుకు బదులుగా ఈ తురుముని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జిప్లాక్ కవర్లో వేసుకుంటున్నానండి. అది కూడా చిన్న సైజ్ తీసుకున్నాను. మనం తీసుకునే ఈ జిప్లాక్ కవర్స్ కూడా మంచి క్వాలిటీ కవర్స్ని తీసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన తురుమును కూడా ప్యాక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 3 ప్యాకెట్ల వరకు వచ్చాయండి. ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ తురుమును బయటికి తీసి పప్పులో వేసుకోవచ్చు, లేదా పులిహోరగా అయినా చేసుకోవచ్చండి. కాకపోతే మనం చేసుకునేటప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మామిడికాయ తురుముని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దామండి. మామిడికాయని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా తుడిచేసుకొని పైన తొక్క తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయలు ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలి. మంచి పుల్లటి కాయలు తీసుకోండి. అలాగే బాగా ముదిరిన మామిడికాయని తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పును తీసుకొని కోల్చుకోవాలి. నాకు ఇక్కడ 2 కప్పుల వరకు వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఈ ముక్కలను కూడా ఏదైనా గాజు సీసులో కానీ లేదా ఎయిర్టైట్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ జిప్లాక్ కవర్లో ప్యాక్ చేసుకుంటున్నాను. ఇలా ప్యాక్ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి తీసి వాడుకోవచ్చండి. మనం వీటిని వాడుకునేటప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మామిడికాయ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మామిడికాయని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా తుడిచేసుకొని పైన తొక్క తీసేసి ఈ విధంగా పల్చగా ఫీల్ చేసుకోవాలి. ఫీలర్తోనే ఫీల్ చేసుకోవాలి, పల్చగా ఫీల్ చేసుకోవాలి. ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలి. మంచి పుల్లటి కాయలు తీసుకోండి. అలాగే బాగా ముదిరిన మామిడికాయలు తీసుకోవాలి. ఇలాగే అన్ని మామిడికాయని ఫీల్ చేసేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసేసుకోవడం కంటే కూడా ఈ విధంగా ఫీల్ చేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. ఏదైనా ప్లేట్లో కానీ లేదా క్లాత్ పైన కానీ ఒకదానికొకటి అంటుకోకుండా దూరం దూరంగా వేసుకోవాలి, త్వరగా ఎండిపోతాయి. వీటిని ఖచ్చితంగా ఎండలోనే ఎండబెట్టుకోవాలి. ఇంట్లో ఫ్యాన్ గాలి క్రింద ఆరబెట్టుకుంటే ఆరవండి. ఖచ్చితంగా వీటిని ఎండలోనే ఆరబెట్టుకోవాలి. ఇంకా వీటికి ఉప్పు కానీ ఏమీ అవసరం లేదండి. డైరెక్ట్గా ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా గలగలలాడేంత వరకు ఎండబెట్టుకోవాలి. పొద్దునే ఎండలో పెట్టుకొని సాయంత్రం చల్లబడక ముందే తెచ్చుకోవాలి. మళ్ళీ చల్లబడ్డాయి అంటే ఇవి మెత్తబడిపోతాయి. కొంచెం ఎండ ఉన్నప్పుడే తెచ్చుకోవాలి. ఇలా 3 నుంచి 4 రోజులు ఎండబెట్టుకుంటే ఇలా క్రిస్పీగా ఎండిపోతాయండి. ఇలా క్రిస్పీగా ఎండాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వీటిని యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. వీటిని ఎండలో నుంచి తీసుకొచ్చిన వెంటనే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఆమ్చూర్ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన వాటినన్నింటినీ కూడా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆమ్చూర్ పౌడర్ని ఏదైనా గాజు సీసులో కానీ లేదా ఎయిర్టైట్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న లేదా బయట పెట్టుకున్న స్టోర్ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆమ్చూర్ పౌడర్ని రోజు తీసుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ ఆమ్చూర్ పౌడర్ని డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు లేదా పాలలో అయినా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు అండి. అంతే, ఆమ్చూర్ పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పచ్చి మామిడికాయని ఎలా స్టోర్ చేసుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు మనం పండు మామిడికాయలు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను బాగా పండిన కాయలు తీసుకున్నానండి. ఎక్కడ కూడా డ్యామేజ్ లేని కాయలు తీసుకోవాలి. ఈ కాయల్ని శుభ్రంగా కడిగేసి తడి ఏమీ లేకుండా తుడుచుకోవాలి. బాగా ఆరిన తర్వాత పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ప్లేట్ కానీ చాకు కానీ తడియమి లేకుండా చూసుకోవాలి. అలాగే చేతికి కూడా తడియమి లేకుండా చూసుకోవాలండి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని ఏదైనా గాజు సీసాలో కానీ లేదా ఎయిర్టైట్ డబ్బాలో కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు స్టోర్ ఉంటుందండి. నేను ఇక్కడ జిప్లాక్ కవర్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న కవర్ని తీసుకుంటే బెస్ట్ అండి. పెద్ద ప్యాకెట్ అయితే ఒక్కరే తాగలేం కాబట్టి ఇలా చిన్న ప్యాకెట్లో స్టోర్ చేసుకుంటే ఒక్కరు ఈజీగా తాగేస్తారు. సో అందుకని ఇలా చిన్న ప్యాకెట్లు తీసుకుంటే మంచిదండి. ఇలా అన్ని ప్యాకెట్లో తీసుకున్నాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ కొన్ని మామిడికాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. మీకు జ్యూస్గా వద్దు అనుకుంటే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని స్టోర్ చేసుకున్న 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ తురుముని కానీ ముక్కల్ని కానీ జ్యూస్ని కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని వాడుకోవచ్చు. బయట ఎక్కువసేపు ఉంచొద్దండి, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఇక్కడ 1 డే పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత బయటికి తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకు ఐస్ లాగా తయారైపోయాయి. మనకు కావాల్సినప్పుడు బయటికి తీసి ఈ ప్యాకెట్లను వాటర్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచితే ఐస్ కాస్త కరిగి జ్యూస్ లాగా తయారైపోతాయండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలా కొద్దిసేపు వాటర్లో ఉంచి వాడుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా మనం మామిడికాయని కానీ లేదా మామిడి పండ్లను కానీ స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.